శివాయ.
ఓం దుర్గా భవాని మాతాకి ఓం నమ శివాయ.
జై. ఓం నమ శివాయ.
ఓం నమో పార్వతీ పత హర హర మహాదేవ కాశీనాయన మహారాజుకి గురుదేవ్ మహారాజులకి జై భవాని.
శంభో శంకర. జై. జై. జై జై భవాని. ప్రతి సంవత్సరం లాగానే అనేక మంది దాతల సహకారాలతో మనం ఈ కార్యక్రమాన్ని ధూపదీప నైవేద్య సామగ్రి వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాము. నెల్లూరు జిల్లాలో గత పది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని యథేచ్ఛగా చేస్తూ ఎన్నో దేవాలయాలకి ఈ కార్యక్రమం చేస్తూ వస్తున్న సమయంలో ఎన్నో దేవాలయాలు మరమ్మతులకు నోచుకున్నటువంటి దేవాలయాలను గుర్తించి వాటిని అన్నింటినీ కూడా జీర్ణోద్ధరణ చేసి ఈరోజు అద్భుతంగా ఆ దేవాలయాలన్నీ కూడా ధూపదీప నైవేద్యాలతో అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పొంగళ్లతో అభివృద్ధి చెంది ఎంతో ఆ గ్రామాలన్నీ కూడా సుభిక్షంగా ఉన్నాయని చెప్పి చెప్పేదానికి చాలా గర్విస్తున్నాము. ఇదంతా కూడా గురువుల ఆశీస్సులతో పైవారి అనుగ్రహంతో మాత్రమే జరుగుతుంది. మేమందరం కేవలం స- సేవ చేసేటటువంటి వారు మాత్రమే. ఈ సంవత్సరం మనకి దేవాలయాలకి సహాయ సహకారాలు అనేక మంది అందించారు. వారిలో ఎయిడ్ ఇండియా ఫౌండేషన్ వారు, తర్వాత విజయవాడ గన్నవరం భువనేశ్వరి పీఠం పీఠాధిపతులైనటువంటి పూజ్య గురుదేవులు కమలానంద భారతి స్వామీజీ వారు వారి ఆశ్రమం తరపున కొంత సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా శుభమస్తు షాపింగ్ మాల్ భయ్యా శ్రీనివాసులు గారు దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే ఆయన మమ్- మనల్ని అభినందించి ప్రోత్సహించి దీన్ని ఎట్లాగనే చేయండి అని చెప్పి వారి వంతు కూడా వారు సహాయ సహకారం అందిస్తూ వస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం మనకి సహాయ సహకారాలు అందించినటువంటి వారు చెరుకూరు జగదీష్ గారు మూడు దేవాలయాలకి, సత్యసాయి భక్త బృందం హైదరాబాదు కాశీనాయన భక్తులైనటువంటి వీరు, వారి పేరు ఎక్కడా చెప్పొద్దన్నారు కాబట్టి వారి పేరును మెన్షన్ చేయట్లేదు. వారు పది దేవాలయాలకి సహాయ సహకారాలు అందించారు. ఓలపల్లి సాంబశివరావు గారు హైదరాబాదు, వీరు రెండు దేవాలయాలకి సహాయ సహకారాలు అందించారు. ఉదయగిరి మనోహరు నా మిత్రుడు రెండు దేవాలయాలకి అందించారు, ఎల్లాయిపాలెం వాస్తవ్యులు. అదేవిధంగా గుర్రంకొండ వెంకట సుబ్రహ్మణ్యం నెల్లూరు స్టోన్ హౌస్ పేట, వీరు మనకి అన్నదానానికి సహకరిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ధూపదీప నైవేద్యానికి కూడా సహాయ సహకారాలు అందించారు. మన ఆత్మీయ హిందూ బంధువు సూరి భరద్వాజ గారు, వీరు హిందూ ధర్మం కోసం ఎంతో సేవలు అందిస్తూ వారి పౌరోహిత్యాన్ని ధర్మబద్ధంగా ధర్మం కోసం దే సేవ కోసం చేస్తూ ఉంటారు. వీరు ఒక దేవాలయానికి అందించారు. గడి హనీష్ రజనీ మేడం మన గురుబంధువులు కుమారుడు, వీరు ఒక దేవాలయానికి అందించారు. విఎన్విఎస్ స్వామి గారు బెంగళూరు వాస్తవ్యులు, వీరు రెండు దేవాలయాలకి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా ఆత్మీయ హిందూ బంధువు బొమ్మ గణేష్ గారు, వీరు ప్రతి నెల ఆశ్రమానికి వారు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. వారు కూడా ఒక దేవాలయానికి సహాయ సహకారం అందించారు. శ్రీ ఇమ్మడిశెట్టి సురేష్ గారు నాలుగు దేవాలయాలకి సహాయ సహకారాలు అందించారు. మదిమె జ్యోతి కుమారి విజయనగరం జిల్లా, ఈమె రెండు దేవాలయాలకి అందించారు. ఈమె కూడా దాదాపు మూడు సంవత్సరాల నుంచి మనకి ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కృష్ణాపట్నం సుధీర్ శ్రీకృష్ణ భక్తులు, ఇస్కాన్ డెవోటీ వీరు వీరు ఒక దేవాలయానికి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా కుందే ఆనంద్ గారు రెండు దేవాలయాలకి సహాయ సహకారాలు అందించారు. హైదరాబాద్ వాస్తవ్యులు పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అయినటువంటి శ్రీ పివిఎస్ఎస్ఎస్ రామారావు గారు, వీరు మన అన్నం పరబ్రహ్మ స్వరూపం గ్రూప్ సభ్యులు. వీరు మన ఆశ్రమానికి కానీ అయితేనేమి, అన్నదానానికి అయితేనేమి, మిగతా కార్యక్రమాలకి వీరి సహాయం లేనిదే ఏ కార్యక్రమం కూడా జరగదు. వీరికి ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి వారు కాశీలో ఏర్పాటు చేస్తున్నటువంటి, వారు నిర్మిస్తున్నటువంటి అన్నదాన సత్రం అవన్నీ కూడా త్వరగా పూర్తి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా గుంటూరు రమేష్ బాబు గారు, నెల్లూరు మాగుంట లేఅవుట్ వాస్తవ్యులు, వీరు ఒక దేవస్థానానికి సహాయ సహకారాలు అందించారు. ఇవన్నీ కూడా జల్లెడ బట్టి మనకు వచ్చినటువంటి డబ్బుల్లో క్షుణ్ణంగా ఏది మర్చిపోకుండా తీసినటువంటి సమాచారం. ఏదైనా ఒకరు, నేను అనుకోవడం నాకు తెలిసి ఎవరిని మర్చిపోలేదు, ఎవరన్నా ఒకరు ఇద్దరు మర్చిపోయి ఉంటే అనేదా భావించవద్దు. వారి పేరుతో ప్రత్యేకించి మరలా రెండవ విడత కార్యక్రమం అప్పుడు వారి పేరును మొదట చెప్పి వారి వారి పేరును కూడా దేవాలయాలన్ని దగ్గర పూజలు చేపిస్తాము. వీరందరికీ కూడా పార్వతీ పరమేశ్వరుల కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమ శివాయ.
జై దుర్గా భవానీ మాతాకి.
ఓం నమ శివాయ. జై.
జై.